అంటే మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నెరవేర్చిన పథకాలన్నీ మాకంటే ముందుగా మహిళలు మనకి వివరించారు. అలాగే మన రంగనాథరాజు గారు మనకి చేసిన మంచి పనులన్నీ కూడా అందరూ వివరించారు. కానండి, మన రంగనాథరాజు గారు మళ్ళీ వాళ్ళ ఎలక్షన్కి మళ్ళీ మన మంత్రిగా మన రంగనాథరాజు గారు, సీఎంగా మన జగన్మోహన్ రెడ్డి గారు రావాలని, మన మహిళలందరూ మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని నేను మిమ్మల్ని మనవి చేస్తున్నానండి. మేము మాది సిరివల్లి గ్రూపు, మాది 4,27,000 రుణమాఫీ అయిందండి. మనిషికి 40,000 2,000 చిల్లర మాకు వచ్చిందండి. ఇదంతా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారిని బట్టి మన మంత్రి గారు వెనక నుండి మా టీం మేరకి కొన్ని ఇళ్ల స్థలాలు కూడా అమలు చేశారు. ఇదంతా చేసింది మన రంగనాథరాజు గారికి కృతజ్ఞతలండి. ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు, రంగనాథరాజు గారు మీ నియోజకవర్గానికి మళ్ళీ రావాలని కోరుకుంటూ మన జగన్మోహన్ రెడ్డి గారికి జై పలుకుతూ సెలవు తీసుకుంటున్నానండి.
ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
మమ పాప మమ పా మమ పాని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.